ఆంధ్రప్రదేశ్ మహిళలకు నిజంగానే శుభవార్త. స్వాతంత్ర దినోత్సవం రోజున ప్రభుత్వం వారికి గొప్ప కానుక అందించనుంది. ఆగస్టు పదహైదు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం అందుబాటులోకి వస్తుందని ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు నిన్న గుంటూరులో ప్రకటించారు. ఈ చరిత్రాత్మక నిర్ణయం లక్షలాది మంది మహిళల జీవితాల్లో పెనుమార్పు తీసుకురానుంది. రాష్ట్రంలో మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఆధార్ కార్డు వంటి గుర్తింపు కార్డు చూపించడం తప్పనిసరి అని ఎండీ తెలిపారు.
రైడ్ అన్నారు. ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి మనకి ఫ్రీ బస్ రైడ్ అండి. సో ఆ రోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మన మన దేశానికి స్వతంత్రం వచ్చింది. ఈవేళ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి మన మా ఆడవాళ్ళందరికీ స్వతంత్రం వచ్చిందండి విత్ ఫ్రీ బస్ రైడ్. వారందరికీ బాలకృష్ణ గారు ఉన్నారు.
సూపర్ సిక్స్ లో భాగంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం హామీని ఆగస్టు పదిహేను నుంచి అమల్లోకి తీసుకొచ్చేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది.